విశ్వ జాను ఇద్దరూ కూడా కాలేజీలో కలుసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. విశ్వ డల్గా ఉండడంతో జాను విశ్వాని బతిమలాడుతూ, ఏంటి విశ్వ అలా ఉన్నావేంటి, ఎందుకు నాతో మాట్లాడడం లేదు? ఓ నిన్న నైట్ నువ్వు కాల్ చేసినప్పుడు నేను నీతో సరిగ్గా మాట్లాడలేదనా, సారీరా అని చెప్పి జాను బతిమలాడుతూ ఉంటుంది. అందుకే నువ్వు ముఖం మార్చుకున్నావా అని చెప్పి అలా జాను విశ్వాని గడ్డం పట్టుకొని బతిమలాడుతూ భుజం మీద చెయ్యి వేసి హైఫై ఇస్తూ చనువుగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి జై కారులో వస్తాడు. కొంచెం దూరం నుండి వాళ్ళిద్దరినీ కూడా గమనిస్తూ ఉంటాడు. విశ్వతో జాను చనువుగా ఉండడం చూసిన జైకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంతలో ఆ కాలేజ్లో ఉన్న అటెండర్ జైకి గుడ్ మార్నింగ్ చెబుతూ ఉంటాడు. ఇక అలా విష్ చేయగానే జై కొంత డబ్బుని అతని చేతిలో పెడుతూ ఉంటాడు. దాంతో అతను ఆశ్చర్యంగా జై వైపు చూస్తూ ఉంటే, ఇది నువ్వు విష్ చేసినందుకు ఇవ్వడం లేదు, జాను ఎలాంటి అమ్మాయి అని చెప్పి జై అడుగుతూ ఉంటే తను చాలా మంచి అమ్మాయి సార్ అని చెప్పి ఆ అటెండర్ అంటూ ఉంటాడు. తను విశ్వ ఇద్దరు ప్రేమించుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్ అటువంటిదేమీ లేదు, కానీ వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. విశ్వ ఒకవేళ జానుని ప్రేమించినట్టుగా డౌట్ వచ్చినా వెంటనే ఇమీడియట్గా నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి జై అతనికి చెబుతూ విశ్వ వైపు జాను వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.